ఆంధ్రప్రదేశ్లో మొదలైన సంక్షేమ పథకాల పండగ. అల్లూరు జిల్లా పాడేరులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రోజు చేసిన మూడో సంతకం చరిత్రాత్మక నిర్ణయం. పాడేరు మండలం సుండ్రుపుట్ట, పాతపాడేరు, కాడేలి గ్రామాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తెదేపా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి.
ఉన్నప్పుడే నేను ఉన్నప్పుడే యాభై సంవత్సరాలకి పెన్షన్ పెట్టాం కదా, మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు.
హరిగారు ఎంత తీసుకున్నారు? ఈ పేపర్లన్నీ
జనసేన జై జనసేన జై బీజేపీ జై బీజేపీ.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
గిడ్డీశ్వర్ గారి నాయకత్వం, గిడ్డీశ్వర్ గారి నాయకత్వం, గిడ్డీశ్వర్ గారి నాయకత్వం, గిడ్డీశ్వర్ గారి నాయకత్వం, గిడ్డీశ్వర్ గారి నాయకత్వం.
పెన్షన్ ఇవ్వడానికని వచ్చాము.
తమ్మి వేయిస్తావమ్మా బుజ్జి?
ఏడు వేల రూపాయలు.
నువ్వు మధ్య తల్లి.
కానీ మరి మన గిరిజనులంతా నమ్మడం లేదండి.
అమ్మ అమౌంట్ పట్టుకో, డబ్బులు పట్టుకో,
డబ్బులు పట్టుకో
మేడం గారు అదే ఫిగర్ చెప్పేయండి, సెవెన్ థౌసండ్.
అమ్మ. నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నారు కదా, మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారు.
డబ్బులు పట్టుకో.
ఏప్రిల్ నెలది, మే, జూన్ది వెయ్యి వెయ్యి రూపాయలు కలుపుకొని ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇస్తున్నారు.
సంతోషమేనమ్మా.
పెన్షన్ ఇస్తున్నారు సార్ మేడం ఉన్నారు.
ఆ రోజంతా మా మాయ మాటలు చెప్పారు వైసీపీ వాళ్ళు. అదిగో చంద్రబాబు నాయుడు వస్తే పెన్షన్లు ఇవ్వడని, ఇంటింటికి తెచ్చి ఇవ్వడని, మళ్ళానేమోని ఈ మేనే ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత దోచేస్తారని, ఇవన్నీ మాయ మాటలు చెప్పారు కదా. ఇప్పుడు ఎవరు మాయ చేశారో ఎవరు మంచి చేశారో ఇప్పుడు అర్థమవుతుంది కదా.
హలో,
జగన్మోహన్ రెడ్డి మీకు పెన్షన్ ఇస్తానన్నది రెండు వందల యాభై రెండు వందల యాభై అనుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాడు కదా, పూర్తిగా ఇవ్వలేదు కదా.
డైరెక్ట్ అటాక్.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటని ఇంకా నెల కూడా పూర్తి అవ్వలేదు, సూర్యోదయం కన్నా ముందే మన ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
పట్టుకొచ్చినాడు అక్కడికి.
అర్థమైందా? ఈసారైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, ఈ ముగ్గురు ఉన్న కూటమి ప్రభుత్వానికి మనం పూర్తి మద్దతునిద్దాం. మొన్న ఓడిపోవడం వల్ల ఎన్ని ఎన్ని నష్టపోయాం తెలుసు కదా. ఈసారైనా గుర్తు తెచ్చుకుందాం.